ఛానలుకి స్వాగతం. ఉగాది తర్వాత సింహరాశి వారి యొక్క జీవితంలో ఎనిమిది సంఘటనలు జరుగుతాయి. కలలో కూడా ఊహించని విధంగా వారి యొక్క భవిష్యత్తును మలుపు తిప్పబోయే ఈ సంఘటనలు ఏంటి, అలాగే ఉగాది తర్వాత సింహరాశి వారు ఏ ఏ అంశాల్లో అనుకూల, ఏ ఏ అంశాల్లో ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశి వారు కూడా రాజులాగే వ్యవహరిస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఏ విషయమైనా ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే వీరు తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్లినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపన కూడా ఈ సింహరాశి వారిలో అధికంగా ఉంటుంది. అయితే మనం ఇప్పుడు నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాం. సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ యొక్క నూతన సంవత్సరంలో అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో కనుక చూసినట్లయితే ఈ ఉగాది తర్వాత నుండి వీరి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులనైతే వీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా ఎనిమిది సంఘటనలు జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలుగువారి అరవై సంవత్సరాల్లో ఇది ముప్పై ఎనిమిదవది. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో సింహరాశి నుంచి గురుడు పదో స్థానంలో, రాహువు అష్టమ స్థానంలో సంచారం చేయటం వల్ల వీరికి ఆరంభం నుండే కష్టాలు తప్పవనే చెప్పుకోవాలి. ప్రతి చిన్న పనికి వీరు పోరాటం చేయాల్సి వస్తుంది. అయితే ఆదాయపరంగా మాత్రం అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. సింహరాశి నుంచి గురుడు తొమ్మిదో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. శనిదేవుడు ఏడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. రాహువు, కేతువు వరుసగా అష్టమ స్థానం, రెండో స్థానం నుంచి సంచారం చేయనున్నారు. ఈ గ్రహాల ప్రభావంతో కొత్త ఏడాదిలో సింహరాశి వారికి కొన్ని తిప్పలు తప్పకపోవచ్చనే చెప్పుకోవాలి. అనేక రంగాల్లో ప్రతికూల ఫలితాలు వీరు ఎదుర్కోవలసి వస్తుంది.
అయితే ఆదాయం మాత్రం రెండుగా ఉంది, వ్యయం పద్నాలుగుగా కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. మీ ఆదాయం కంటే ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఆత్మవిశ్వాసంతో అన్ని సవాళ్లను అధిగమించగలుగుతారు. కుటుంబ జీవితంలో కూడా అనేక సవాళ్లు ఎదురవుతాయి. మీ ప్రియమైన వారితో సన్నిహితంగా ఉండటం వల్ల కొంత మార్పులు కూడా వస్తాయి. ఆరోగ్యకరమైన సహాయక సంబంధాలను కొనసాగించేందుకు ప్రయత్నించాలి. ఈ కాలంలో మీరు ఎదుర్కొనే సవాళ్లను కుటుంబ మద్దతుతో ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇక వీరి జీవితంలో జరగబోయే ఎనిమిది సంఘటనలు కనుక చూసినట్లయితే సింహరాశి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, అంటే ఎగ్జామ్స్ రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా మీరు మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఈ సంవత్సరంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో విద్యార్థులకు చదువుపై ఆసక్తి కూడా పెరుగుతుందనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా అనుకోని విధంగా, ఊహించని విధంగా మీకు ఒక వ్యక్తి నుండి మద్దతు లభిస్తుంది. వారి యొక్క గైడెన్స్ తో మీరు ఏ విధంగా చదువుకోవాలో ఒక ప్రణాళికను రచించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారికి మూడవ సంఘటన ఏమిటి అంటే కనుక ఈ సమయంలో చూసినట్లయితే కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతో కానీ, లేకపోతే బంధువులతో కానీ, లేకపోతే తల్లిదండ్రులతో కానీ, లేకపోతే మీ భాగస్వామితో కానీ, సంతానంతో కానీ గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించాల్సిన అవసరమైతే సింహరాశి జాతకులకి ఉగాది తర్వాత వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే విలాసవంతమైన వస్తువుల కోసం అధికంగా ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించని విధంగా ఈ యొక్క మార్పు అనేది మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. అంటే మీరు అంతకుముందు ఆర్థిక క్రమశిక్షణ పాటించేవారు, కానీ అనుకోని విధంగా డబ్బు అధికంగా ఖర్చు చేసే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే మీరు పెట్టిన పెట్టుబడులకు లాభాలు రాకపోగా నష్టపోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఏవైనా స్థలాలు కానీ, భూములు కానీ, ప్రాపర్టీస్ కానీ కొనుగోలు చేసే ముందు పూర్వాపరాలు అన్ని కూడా పరిశీలించాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఈ ప్రమాదం నుండి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి సింహరాశి జాతకులు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా మాత్రం అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంతకు ముందు కంటే కూడా మీ ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు చికిత్స తీసుకుని చక్కటి వైద్యుణ్ణి సంప్రదించి ఆ వైద్యురాలు కానీ ఆ వైద్యుడి సలహా మేరకు కానీ మందులను వాడతారు. ఈ విధంగా మీకున్నటువంటి అనారోగ్యం నుండి విముక్తి పొందే అవకాశాలు కూడా ఈ యొక్క ఉగాది తర్వాత మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి జాతకులు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో చక్కటి సంబంధం మీ ముందుకు రావటం అయితే కనిపిస్తుంది. ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో ఈ యొక్క సంఘటన జరుగుతుంది.
అంటే అనుకోకుండా ఒక మంచి ఆఫర్ మీ ముందుకు రావటం, అలాగే అతి త్వరలో పెళ్లి నిశ్చయం కావటం, మీరు ఊహించని విధంగా పెళ్లి జరిగిపోవటం, ఈ విధంగా ఊహించని ఒక సంఘటన మీ జీవితంలో కనిపిస్తుందనే చెప్పుకోవాలి. అంటే పెళ్లి కోసం మీరు అంత ప్రిపేర్గా లేరు, అయినప్పటికీ ఊహించని విధంగా ఒక చక్కటి సంబంధం రావటం, చకాచకా పనులన్నీ కూడా జరిగిపోవటం, అలాగే పెళ్లి జరిగిపోవటం ఈ ఉగాది తర్వాత మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. అలాగే సంతానం కోసం ఎదురుచూస్తున్న వారు కూడా చక్కటి శుభవార్తనైతే వినబోతున్నారు. మీరు అతి త్వరలో దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఈ సింహరాశి జాతకుల యొక్క జీవితంలో ఉగాది తర్వాత ఉండబోతున్నాయి. అలాగే విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారి యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పుకోవాలి. మీరు విదేశాలకు వెళ్ళటానికి అంతకుముందు చేసిన ప్రయత్నాలకు సత్ఫలితమైతే ఈ సమయంలో మీకు దక్కబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకున్న ఆటంకాలు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కెరియర్ పరంగా కూడా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. సంవత్సరం పొడవునా కూడా కెరియర్ పరంగా మీకు మంచి అవకాశాలు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే శారీరక, మానసిక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు ఒత్తిడి స్థాయిని తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన వంటి ఒత్తిడి సంబంధిత సమస్యలను మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అనేది చాలా అవసరం. ఇక ఈ నూతన సంవత్సరంలో వివాహితులు ఎవరైతే ఉన్నారో మీకు కొన్ని విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వైవాహిక జీవితంలో ఉండేవారు లోతైన భావోద్వేగ సాన్నిహిత్యాన్ని ఏర్పరచుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఈ యొక్క సమస్య నుండి బయటపడగలుగుతారు. అయితే ఈ ఏడాదిలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. అవసరమైన విద్యార్థులకు సహాయం చేయాలి. పుస్తకాలు లేదా ఇతర అధ్యయన సంబంధిత సామాగ్రిని వారికి కొనిపించాలి. అనారోగ్య సంబంధ ఇబ్బందులను అధిగమించడానికి మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. అలాగే శుక్రవారం రోజున దుర్గా సప్తశతి పారాయణ చేసి శ్రీ దుర్గాదేవి ఆలయంలో కొబ్బరికాయను సమర్పించాలి. ఈ విధమైన పరిహారాలు పాటించినట్లయితే మీకు ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారతాయి. మరెన్నో శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఉగాది తర్వాత ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే వారి జీవితంలో జరగబోయే ఎనిమిది సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.